తెలుగు మీద ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది. ముఖ్యంగా ఎన్వి రమణ గారు తెలుగు మీద ఎక్కడ లేని ప్రేమ ఆయనకి పుట్టుకొస్తుంది. ఆయన పిల్లలు కానీ ఆయన మనవాళ్ళు కానీ ఎవరన్నా తెలుగు మీడియంలో చదువుకుని తెలుగులో ఉన్నతమైన స్థానానికే వాళ్ళు వెళ్ళినట్లయితే వాళ్ళ తెలుగు కోసం ఎంతైనా మాట్లాడవచ్చు. మేము ఈ రకంగా అందరికీ ఆదర్శంగా ఉన్నాం. మేము తెలుగు మీడియంలో చదువుకుని ఉన్నతమైన స్థానానికి వెళ్ళాం. మేము తద్వారా గవర్నమెంట్ బడిలో తెలుగు మీడియం ఎక్కడ ఉంటుంది? కేవలం గవర్నమెంట్ స్కూల్లోనూ గవర్నమెంట్ వాటిలోనే తెలుగు మీడియం ఉంటుంది. అందువల్ల తెలుగు మీడియంలో మేము చదువుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, మా పిల్లలు ఉన్నతమైన స్థానానికి వెళ్ళారని ఎన్వి రమణ గారు కూడా చెప్పొచ్చు. ఆయన సామాజిక వర్గం ముఖ్యంగా వాళ్ళందరూ కూడా తెలుగు మీడియం కోసం ఎంతన్నా చెప్పొచ్చు. ఎందుకంటే పేద ప్రజలు అన్నవాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే ఇబ్బంది ఏమొచ్చింది? తెలుగుని పేదలే కాపాడాలా? ఆ తెలుగు మీడియం అనేది పేదలు మాత్రమే కాపాడాలి. ఉన్నత వర్గాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటారు, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటారు. ఆ తర్వాత అండర్ గ్రాడ్యుయేట్కి కూడా వాళ్ళు టోఫెల్లో అవి రాసుకుని విదేశాలు వెళ్ళి చదువుకుంటారు. కానీ తెలుగుని కాపాడవలసినటువంటి బాధ్యత గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మరి పేద ప్రజలు, అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ కూడా పేదలు ఉంటారు. వాళ్ళు చదువుకోలేరు, డబ్బులు పెట్టుకోలేరు, కార్పొరేట్ స్కూల్లో చదువుకోలేరు. వాళ్ళు మాత్రమే తెలుగుని చదువుకోవాలి, తెలుగుని మొయ్యాలి. ఈ తెలుగు జాతిని వాళ్ళ భుజాల మీద మోయవలసినటువంటి బాధ్యత కేవలం పేదలకే ఉంది. పెత్తందారులు ఎవరికీ కూడా ఆ బాధ్యత లేదు. అందువల్ల ఆ పేదల మీద రుద్దే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇలాంటి నాయకుల్ని సోకాళ్ళలో మేధావులందరినీ కూడా ముందు పెట్టుకుని వీళ్ళ ద్వారా ముందు చెప్పిస్తారు, తెలుగు మీడియం ఇంత లేదు అంత లేదు, తెలుగు మీడియం వల్లే ప్రపంచం అంతా ముందుకెళ్ళిపోతుంది, ఈ ప్రజలందరూ కూడా తెలుగుని నేర్చుకుంటే బ్రహ్మాండమైనటువంటి పొజిషన్లోకి వెళ్తారనేటువంటి విధానాలు చెప్పిస్తూ ఉంటారు. ఒక్కసారి పెత్తందారులు ముఖ్యంగా వాళ్ళ యొక్క మనస్తత్వం మనం చూసుకున్నప్పుడు పేదలు ఎవరో చదువుకోకూడదు, వాళ్ళు ఉన్నత విద్యకి వెళ్ళకూడదు. దాని ఫలితంగానే వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా వీళ్ళ జెండాలు పట్టుకుని మోయాలి. వీళ్ళు జెండాలు పట్టుకుని మోసి నాణ్యమైన మద్యం ఇస్తారు వాళ్ళకి. ఆ మద్యం తాగుతా జెండాలు పట్టుకుని వీళ్ళ సోమరితనంగా ఉంటే వీళ్ళు చూసి ఆనందిస్తారు. ఎందుకంటే వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికే పేదలే కావాలి. పేదల యొక్క పిల్లలు చదువుకోకూడదు. చదువు కోసం ఎప్పుడన్నా ఒక్క మంచి పని కానీ ఎవరైనా చేశారా? ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చదువు కోసం మీరు ఏ రకమైనటువంటి మంచి విధానాలు తీసుకొచ్చారు? ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ పెట్టిన తర్వాత ఎంతోమంది అగ్రవర్ణాల్లో పేదలు, అప్పుడు దాకా ఎస్సీ బీసీలు మాత్రమే చదువుకునేవారు. వాళ్ళకి స్కాలర్షిప్ ఇచ్చి కొంత వాళ్ళ ప్రభుత్వం ఈ రీఎంబర్స్మెంట్ చేసేది. కానీ అన్ని వర్గాల పిల్లలకి, అన్ని వర్గాల పేద పిల్లలందరూ కూడా ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పెద్ద పెద్ద పొజిషన్లో ఉండి ఇంజనీరింగ్కి, మెడిసిన్ లాంటి విద్యను పూర్తి చేశారంటే అది కేవలం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఫీజు రీఎంబర్స్మెంటే. దాన్ని కొనసాగించారు. ఇవాళ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటిదాకా కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నది ఇవ్వలేదు. కాలేజీలన్నీ ఒత్తిడి తెస్తున్నాయి, పిల్లల్ని ఫీజు కట్టకపోతే మీరు ఎగ్జామ్స్ రాయమని బెదిరిస్తున్నారు. ఇప్పుడు దాకా అమ్మఒడి లేదు, తల్లికి వందనం అన్నారు, అది లేదు. ఒకరికి కాదు కదా ఇద్దరికి ఇస్తా అన్నారు, అది లేదు. మీరు ఎడ్యుకేషన్ పరంగా గవర్నమెంట్ బడుల్ని ఏ రకంగా కూడా మీరు ఎప్పుడు కూడా బాగు చేయలేదు. ఒక వ్యవస్థ ముందుకెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఒక స్టెప్ తీసుకున్నాడు ఆయన ప్రభుత్వంలో, దాన్ని కొనసాగించాలి. కానీ దాన్ని నిర్వీర్యం చేయాలి, జగన్మోహన్ రెడ్డి పెడితే మేము తీసేయాలి, తెలుగు జాతి గొప్పతనం, తెలుగే ఒక మూలధనం అంటూ తెలుగుని మరి పేద ప్రజల మీద రుద్దుతున్నారు మీరు. అంటే పేద ప్రజలు మాత్రమే తెలుగుని ముందుకు తీసుకెళ్ళాలి. మీ పిల్లలు, మీ పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకోవాలి. కార్పొరేట్ కూడా కాదు, ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదువుకుని ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో కేంబ్రిడ్జ్లోను ఆక్స్ఫర్డ్లోను మరి సీట్లు తెచ్చుకుని అక్కడ చదువుకోవాలి. పేద పిల్లలు మాత్రం చెల్లు చదువుకుంటూ భాషా పరిజ్ఞానం లేకుండా, వీళ్ళకి ఎటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా వీళ్ళు శ్రామిక వర్గాలుగా టెక్నీషియన్ల కిందను వర్కర్స్గాను పనిచేయాలి. ఇది చాలా తప్పుడు నిర్ణయం. ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. ఎన్వి రమణ లాంటి వాళ్ళు మరి ఆయన ఏ రకమైనటువంటి మేధావో ఒకసారి అర్థం చేసుకోవాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏ రకమైన తీర్పులు ఇచ్చే ఉంటాడు ఈయన? అసలు ఈయన యొక్క భావం ఏంటి? ఈయన భావం పేదలందరూ కూడా ఎదగకూడదు అనేటువంటి భావం కదా. ఆ రకమైనటువంటి భావం ఉన్నవాడు ఈ దేశానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడంటే ఈయన కాలంలో ఎలాంటి తీర్పులు వచ్చినాయి, ఎంతమంది పేదలు అన్యాయం అయిపోయారో గుర్తు చేసుకుంటేనే భయం వేస్తుంది. అందువల్ల ఇలాంటి సోకాళ్ళు నాయకులు, సోకాళ్ళ అటువంటి వారు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లకి ప్రజలు ఎవరు కూడా అదరకపోకూడదు. వీళ్ళ యొక్క ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం కొంతమందితో స్టేట్మెంట్లు ఇప్పింతారు. దాంట్లో ఫలితంగానే కూటమి ప్రభుత్వం ఈరోజు ఎన్వి రమణ లాంటి వాళ్ళతోనూ వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళతోనూ ఒక స్టేట్మెంట్లు ఇప్పింతారు. ఆ స్టేట్మెంట్ల ద్వారా ప్రజలందరి మీద రుద్ది పేదలకు అన్యాయం చేయబోతున్నారు. పేదల యొక్క విద్యా విధానాన్ని పూర్తిగా అణగదొక్కేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఒక పక్కనేమో సిబిఎస్ఈ సిలబస్ పెడితే దాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు మీరు. సిబిఎస్ఈ సిలబస్ ఇవాళ 5th class, 8th class కూడా ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఎగ్జామ్స్ పెట్టడం వల్ల పిల్లల్లో మరి ఈ స్పిరిట్ వస్తుంది, కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. వాళ్ళు చదువుకోవాలనేటువంటి ఆ ఎగ్జామ్ని తరచూ పబ్లిక్ని ఎదుర్కోవడం ద్వారా వాళ్ళలో ఒక స్పిరిట్ వస్తుంది. అంతేగాని నిర్వీర్యం చేసేయడం, 10th class దాకా ఎటువంటి ఎగ్జామ్స్ లేకుండా ఉండడం, ఎగ్జామ్స్లో మాస్ కాపీయింగ్, మీరు చేసే పనులకి ఉపాధ్యాయులు కూడా మాస్ కాపీయింగ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి రిజల్ట్ కావాలి. రిజల్ట్ ఎక్కువ రిజల్ట్ చూపించకపోతే వాళ్ళు ఇదైపోతారండి. 10th క్లాస్లో మాస్ కాపింగ్ జరుగుతుంది మొత్తం. 10th class ప్రభుత్వ బళ్ళు ఏం చెప్తున్నారండి వీళ్ళు? ఏమీ చెప్తలేదు. అయినా సరే వీళ్ళకి 500 మార్కులు, అందరికీ 500 మార్కులు పైనే వస్తున్నాయి. అంటే మాస్ కాపింగ్ ప్రోత్సహించడం, ఎక్కువ రిజల్ట్ చూపించుకోవడం, ఇదంతా మీరు చేస్తున్నటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేసేస్తున్నారు, పేదల బ్రతుకుని అన్యాయం చేస్తున్నారు. ఇది పునః పరిశీలించుకోవాలి ప్రభుత్వాలు. అదేవిధంగా ప్రజలు కూడా గమనించాలి, ఏం నష్టపోతున్నాం ఈ ప్రభుత్వాల వల్ల, మనం ఏం నష్టపోతున్నాం ఈ ప్రభుత్వం వల్ల, మనకి మన జీవితాలు, మన బతుకులు బజార్కి ఎలా ఈడ్చేస్తున్నారో, ఎలాగ అనగదొక్కేస్తున్నారో ఆలోచించుకోకపోతే భవిష్యత్ తరాలు నష్టపోతాయి, ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఇప్పటికే అంతర్యం పెరిగిపోయింది. ఈ దేశంలో ఉన్న సంపద కేవలం 2-3% ప్రజల్లోనే ఎక్కువ ఉంది. మిగతా ప్రజలందరూ పేదవాళ్లే. 2-3% వేల కోట్లు, లక్షల కోట్లు మరి ఆదాని అంబానీలు సంపాదిస్తుంటే పేదలు ఏమీ లేకుండా అడుక్కు తినే పరిస్థితి ఉంది. దీన్ని గమనించకపోతే భవిష్యత్ తరాలు నష్టపోయినట్టు ఉంటుంది. ప్రజలందరూ గుర్తు చేసుకోవాలి. నమస్కారం.